అసలు ఎండీ తెలియనప్పుడు ప్రతిరోజు జూమ్ మీటింగ్లోకి ఎండీ తీసుకురావడం ఏంటి?
ఎలా వచ్చారు?
ఎండీ తెలియదని చెప్తున్నారు కదా వాళ్ళు.
ఇట్లా అడిగినప్పుడు ఇట్లా అడుగుతాం కదా మేడం, వాళ్ళ అడ్ అడ్మిన్గా ఉన్నప్పుడు గ్రూప్లో అడ్మిన్గా ఉన్న ఇట్లా అడిగామా, ఎంబటే మెసేజ్ పెడితే అ- అసలు ఇట్లా పెట్టి కంప్లీట్ కూడా కాదు, ఎంబటే డిలీట్ చేసేస్తారు.
ఆ!
నిన్న సుధాకర్ రెడ్డి వారి పెడుతుంటే కూడా అట్లా నిలబడి కొట్టేస్తున్నాడు, మేము చూస్తున్నాం.
గ్రూప్‌లో అడ్మిన్ తీసేస్తున్నారు.
ఆ, తీసేస్తున్నాడు
ఇది
హుహు.
ప్రశాంత్.
బాధితుల కోసం పెట్టిన గ్రూప్. మరి సుధాకర్ గారు బాధితులే కదా! మరి ఆయన తీసేసే రైట్స్ ఎవరికున్నాయి?
బాధితులనే వీళ్ళు డిలీట్ చేస్తున్నారు.
ఆ, వాళ్ళని క్వశ్చన్ చేయొద్దు.
అసలు గ్రూప్ అడ్మిన్ చే గ్రూప్ స్టార్ట్ చేసింది ఎవరు సార్ దీన్ని?
నోరు ఎత్తేవారు ఉండకూడదు అందులో అది.
నేను నేను స-
మీరు.
జూమా?
అహా! కాదు.
హ్మ్.
బాధితుల గ్రూప్ స్టార్ట్ చేసి మేడం గారు చేశారు.
బాధితులు కూడా మేడం గారు చేశారు. హ్మ్.
మరి ఆయన ప ప్రశాంత్ గారు ఆయన ఎవరో డిలీట్ చేయడానికి ఆయనకేం రైట్స్ ఉన్నాయి?
అందుకనే నిన్న పెట్టాను మేడం. మేమే
అంటే ఆయన మీరే ఇన్వైట్ చేశారా మేడం గ్రూప్‌లోకి ప్రశాంత్?
ఎవరు ఇన్వైట్ చేయలేదు.
ఎవరు ప్రశాంత్ మేము ఇన్వైట్ చేయలేదు.
మీరు ఇన్వైట్ చేయకుండానే మీ గ్రూప్‌లోకొచ్చి మీకు సపోర్ట్‌గా ఉండే వాళ్ళని డిలీట్ చేస్తున్నారా?
ఏమనంటే చెప్పాను కదా మేడం, వాళ్ళ తోకలు ఉంటారు కదా, కొద్దిమంది తోకలు ఉంటారు కదా, ఆ తోకలు ఈ గ్రూప్లోకి వచ్చారు.
ఓకే. ఓకే.
వచ్చారు సరే రెండు రోజుల నుంచి మాట్లాడుతున్నాం, సరే మేము కూడా సపోర్ట్ చేస్తామన్నాం. మీరు గ్రూప్లోకి వచ్చినందుకు కూడా మాకు హ్యాపీ అని కూడా చెప్పాను నేను. పావని గారు, ప్రశాంత్ గారు మీరు గ్రూప్లోకి వచ్చినందుకు చాలా హ్యాపీ, మీరు కూడా మాతో కలిసి మీరు మాట్లాడండి అని కూడా చెప్పాము.
ఓకే. ఓకే.
కానీ నిన్న నా మా ముందు మేము చూస్తూనే ఉంటుంటే పాపం తను మేడం గారు నన్ను తీసేశాడు ప్రశాంత్ అని చెప్తున్నా. చూసాము, మళ్ళీ అడ్మిన్ ఇస్తూనే ఉన్నాం, తను వాయిస్ రికార్డ్ వస్తుంది, మళ్ళీ కట్ చేశాడు. నేను వాయిస్ రికార్డ్ పెట్టి వాళ్ళు నిజాలు తెలుసు కదా, ఇప్పుడు టీవీ నిజం అంతా ఎవరికి తెలుసు, సుధాకర్ రెడ్డి చెప్పారు.
ఎందుకలా చేస్తున్నారు? ఓహో! సుధాకర్ గారు నిజాలన్నీ బయట పెడుతున్నారని ఆయన గ్ర జనాలకి న్యాయం అనేది, నిజాలనేది తెలియకుండా
ఇంకెన్ని ఉన్నాయి సీక్రెట్స్ తెలియదు.
అలాంటోళ్ళని ఈళ్ళేదన్నా చేసినా చేయొచ్చు.
ఉండడం కోసం గొంతు నొక్కేస్తున్నారు.
ఆ, ఇప్పుడు సుధాకర్ రెడ్డి గారికి కూడా ఆ, పె- అన్నారు, నిన్నేం చేస్తాను చూడంటే అతను కూడా అన్నాడు, ఏం చేస్తావు చంపేస్తావా అది ఇది అని కూడా అన్నాడు.
ఏదైనా చేయాలన్నా చేసేస్తారు అలాంటోళ్ళని.
ఆ మాటలు కూడా ఉన్నాయి. ఈ టీంలో, ఈ గ్రూప్లో, మా బాధితుల గ్రూప్లో ఎవరైతే వచ్చి మాతోటి టాకింగ్ చేస్తున్నారో, మెసేజ్గా కానీ వాయిస్ పరంగా కానీ మాతో మాట్లాడుతున్నారో, ఈ టీం వాళ్ళకి ఎవ్వరికి ఏ రకంగా అయినా దానికి బాధ్యతలు spot loan యాజమాన్యం.
అసలు యాజమాన్యమే లేని కంపెనీ ఒకటి అది. దానికింకా ఎవరున్నారు మేడం?
వాళ్ళు చెప్పాలి, మీరు ఎట్లా అంటున్నారు మేడం యాజమాన్యం లేదు, యాజమాన్యం
ఇప్పుడు చెప్తున్నారు కదా మేడం
హుహు.
ఆహా, యా- వాళ్ళు చె- వాళ్ళకి అలవాటైంది కదా, వాళ్ళ నోటితోటి ఈ రోజు ఈ మాటలన్నీ చెప్పారు, రేపు వాళ్ళ నోటితోటే తెలుసు ఆయన చెప్తేనే చేసినాం అని చెప్పి నోటి వరకు నేను మేము తీసుకొస్తాము.
సీనియర్సు. ఎండీ లేరని చెప్తున్నారు కదా!
వాళ్ళ నోటితో చెప్తారు,
Okay madam.
Already టెన్ డేస్ ఒక టెన్ డేస్ ఉపయోగపడితే మొత్తం ఎక్కడ కూర్చోవాలో అక్కడ కూర్చుంటారు.
అక్కడి వరకు మేము తీసుకొస్తాం. జూమ్ మీటింగ్ పెడుతున్నా, ప్రెస్ మీట్ పెడతాము.
ప్రెస్ మీటింగ్.
ప్రెస్ మీట్ పెడతారు టెన్ డేస్‌లో.
ఎస్ ఎస్ ఎందు- ఎందుకంటే ప్రతి జిల్లాలలో వంద వంద మంది కంప్లైంట్ పేపర్స్ మాకు ఇస్తామని చెప్పేసి రాత్రి మాకు ఛాలెంజ్ చేశారు వాళ్ళ ఎల్డర్స్ అందరు.
ఓకే. హ్మ్. అందుకని టెన్ డేస్‌లో మీరు మళ్ళీ ప్రెస్ మీట్ పెడతారయితే.
ప్రెస్ మీట్ పెడతాము.
ఓకే.
అప్పుడు
అయితే ఇప్పటి వరకు మీరు చేసే యుద్ధంలో ఇంకా ముందుకెళ్ళి మీరనుకున్నది విజయం సాధించి సామాన్యుల ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నేను మరి మీరు ఇంకేమన్నా చెప్పదలుచుకున్నారా మేడం? ఒక డౌటు. మరి ఇందులో నేను ఒక కామెంట్ చదివాను. మాకు ఫైవ్ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ ఇచ్చారు అని. అలా కొంతమందికే ఎందుకు ఇచ్చారు ఫైవ్ హండ్రెడ్?
వాళ్ళు మేనేజ్ చేసుకుంటున్నారు మేడం. మీరు అడగండి ఏంటంటున్నారు అంటే డైరెక్ట్గా వేసిన వాళ్ళకి ఐదు వందలు ఇస్తున్నారు.
ఆ!
మనకి spot loan ఒకటి పెట్టారు, నువ్వు డైరెక్ట్గా నువ్వు వేసుకుంటే నీకు డైరెక్ట్గా అమౌంట్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు మీరు జాయిన్ అయ్యారనుకోండి,
ఓకే.
ఓకే.
మీరు జాయిన్ అయినందుకు నాకు ఐదు వందలు వస్తాయి. మీరు సెవెన్ ఐడీస్ వేసుకున్నారు కదా, ఈ సెవెన్ ఐడీస్లో కింద సిక్స్ మెంబర్స్ ఉన్నాయి కదా, దానికి ఇయ్యారు డబ్బులు.
ఆ! ఆ సెవెన్ కూడా నావే కదా మేడం.
నీవైతే నీకు నా నాకేం తెలుసు, నీ వల్ల నాకు ఒక ఐదు వందలే వచ్చినాయి, ఐదు వందలే ఇస్తా. అయినా పదహారు వందలు తీసుకొని ఐదు వందలు ఎందుకు ఇస్తావు? ఐదు వందలు ఎందుకు ఇస్తావు?
అదే కదా!
మళ్ళీ నీకు ఫ- పేరు అవుతుంది కదా, ఆ పేరు ఇన్కమ్ ఎక్కడ పోతుంది? వాళ్ళు ఏందంటే మేడం, కుక్కకు బిస్కెట్లు వేస్తారు చూసారా,
ఆ! సరే మేడం. ఆ! మీరన్న పాయింట్ ఆఫ్ వ్యూలోనే వద్దాం. నేను సింగిల్ ఐడీతో వచ్చాను. నా కింద వేరే వాళ్ళు డైరెక్ట్‌గా ఐడీ ఏసారు. మరి వాళ్ళకైనా ఫైవ్ హండ్రెడ్ ఇవ్వాలి కదా! మరి నాకే ఇచ్చేసి ఎందుకు స్టాప్ చేస్తున్నారు?
నా టీంకే ఇచ్చుకుంటా, నా టీంకే ఇచ్చుకుంటా. మీరు ఏమన్నా కానీ ఏమన్నా బొండి, నీ నా టీం కాదు, నీ అప్లైనర్ కూడా వాడిని పట్టుకో నువ్వు. మీరు ఒక్క అబ్బకు
మా అప్లైనర్ పైన అప్లైనర్ పైన వచ్చింది సూపర్ అప్లైనర్ మీ దగ్గర నుంచే కదా!
అట్లా అడుగుతుంటే మాకు తెలియదు అసలు మీ అప్లైనర్ అసలు మాట్లాడనివ్వరు madam.
ఇది Totally wrong madam. Zoom మీటింగ్‌లా కండక్ట్ చేసి కంపెనీ మొత్తం మేనేజ్ చేసి ఇప్పుడు మాకు తెలియదు సమాధానం చెప్పడం అనేది టోటల్లీ రాంగ్ మేడం ఇదైతే.
టోటో హండ్రెడ్ పర్సెంట్
ఈళ్ళకి ఐదు వందలు సాటిస్ఫై అయితే ఐదు వందలతో ఎళ్ళిపోవచ్చు ఇగ.
ఇప్పుడు మేము అదే చెప్తాను.
అంటే ఐదు వందలు తీసుకున్న వాళ్ళు కా- అదే కామెంట్స్ చూసాను సార్, అందుకని.
<chuckles> ఆ! ఐదు వందలు పెట్టి మేము ఆనందపడ్డాం అనుకున్నోళ్ళు ఐదు వందలు తీసుకొని ఎళ్ళిపోయిండి. పూర్తి వరకు న్యాయం జరగాలనుకున్నోళ్ళు ఉండాల.
సో ఐదు వందలు తీసుకున్న వాళ్ళు కూడా వారి తొత్తులే అనమాట, వారి తోకలే అనమాట.
మరి అంతే అనుకోండి. ఎందుకంటే నాకు ఐదు వందలు వచ్చినియి ఇప్పుడు ఏమంటావని మెసేజ్ పెట్టిండు
అంతేగా మరి, వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకున్నారంటే వాళ్ళతో కదా.
ఆ!
ఒకడు. నీకు ఐదు వందలు వస్తే నేనేమని మెసేజ్ పెట్టా ఐదు వందలతో సాటిస్ఫై ఎళ్ళిపో మరి.
అది కూడా మెసేజ్ కూడా చాలా ర్యాష్‌గా ఉంది సార్. సార్ నాకు ఐదు వందలు ఇచ్చారు, ఇంత వచ్చినాయి, మిగతా ఎప్పుడు వస్తాయి అనేది రాలేదు.
హ్మ్. హ్మ్.
నాకు ఐదు వందలు ఇచ్చారు అయితే ఏంటి ఇప్పుడు?
నాకు ఐదు వందలు వచ్చినియి. ఇప్పుడు ఏమంటారు అన్నాడు.
చాలా ర్యాష్‌గా ఉంది అది కూడా.
ఏమంటారంటే ఏముంది, నీ ఐదు వందలు వచ్చినాయిగా నువ్వు వెళ్ళిపో గ్రూప్‌లోంచి.
అంతే.
ఎవ్వరికైతే డబ్బులు రాలేదు వాళ్ళ కోసం మేము పోరాడుతున్నాం, కేసులు పెట్టేస్తాం, రప్పిస్తాం.
పూర్తిగా పెట్టుబడి రావాలి అనుకునే వాళ్ళు
ఎవ్వడి దగ్గర ఆ సొమ్ము ఉందో వాడి దగ్గర నుంచి పిండేస్తాం.
మెడ మీద తలకాయలు ఉన్నాడైతేనే ఆ మాట మాట్లాడాడు, ఆ మెసేజ్ పెట్టాడు మేడం.
పదహారు వందల కోసం పెట్టి ఐదు వందలు తీసుకొని ఇంత ర్యాష్‌గా మాట్లాడితే.
ఆ. అంటే ఇక తెలివి ఉందంట ఆయనకు, తెలివి ఉందా మేడం?
హుహు. హుహు.
పదహారు వందలు పెట్టి నేను ఐదు వందలు తీసుకుంటే నేను ఆయనకు లోబడి ఉండను
ఆ తెలివి గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు మేడం.
నేను అంటాను మేడం.
అమ్ముడు పోయిన వాళ్ళకి తెలివి, నీతి, న్యాయం అనేది మనం మాట్లాడాల్సిన అవసరం లేదు అది.
నేను వీళ్ళందరి కోసం మాత్రం చివరి వరకు పోతాను మేడం. వీళ్ళందరికీ కూడా మీ సభాముఖంగా నేను ఒకటి తెలియజేస్తున్నాను. spot loan బాధితులందరికీ కూడా నేను గ్రూప్లో పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మీరు ఏ ఉద్దేశంతో అయితే గ్రూప్లోకి వచ్చారు, మీ మెసేజ్ పెడుతున్నారు, మీ బాధను తెలియపరుస్తున్నారు, అదే ఉద్దేశంతో మీరు అందరూ కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి. మీ కంప్లైంట్ పేపర్ నా దగ్గరికి వస్తేనే రేపు ప్రెస్ మీట్లు ఇవన్నీ కూడా నేను పెడతాను. ఎండి గారు వచ్చేసి ఒప్పుకుంటే సరిపోతుంది, లేదు కోర్టు వరకైనా పోతాం.
ఓకే మేడం, మీరు సారు సామాన్య ప్రజల కోసం ఎంతో కష్టపడి ఉద్యమాన్ని ముందుకు సాగిస్తున్నారు కాబట్టి ఈ ఉద్యమంలో మీకు విజయం పొందాలని, సామాన్యులందరికీ న్యాయం జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మా ఛానల్ ద్వారా. మరి మీరు ఇంకేమన్నా చెప్తారా మేడం?
అయితే ఇప్పుడు ఈ స్పా spot loan బాధితులు ఉన్నారు, ఇంకా చాలామంది కూడా ఉన్నారు. మీరందరూ కూడా ఇప్పుడు గ్రూప్లో వచ్చిన వాళ్ళు ఎవరైతే బాధగా ఉన్నారో, ఏం చేయలేము, ఎవరు ఏం చేస్తారని అనుకోవద్దు. ముందు నడిచే వాళ్ళు ఒకరే అవుతారు. ఆ ఒక్కరిని నేను అయ్యాను. ఇప్పుడు చాలామంది కూడా ఇదిగో ఇంతమంది పోలీస్ కంప్లైంట్ పేపర్స్ మనకు వచ్చాయి. మీరు కూడా మీ మీ ఏరియాలో పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. ఆ?
ఈ కంప్లైంట్ ఇచ్చి మాకు గ్రూప్లో పెట్టిన వాళ్ళకి మేము న్యాయం చేయగలుగుతాం, లేని వాళ్ళకి అంతే. ఎందుకు మేడం ఇట్లా అంటున్నారు, మేము రాలేం కదా. సరే మీరు రాకండి, ఇక్కడికి రాలేకపోతే సరే, కానీ మీరు మీ ఏరియాలో పోలీస్ కంప్లైంట్ చేయండి. అట్లయితేనే మాకు ప్రూఫ్ కదా నువ్వు నిజంగా సామాన్య spot loan కంపెనీ బాధితుడు అని. నువ్వు ఎన్ని డబ్బులు లాస్ చేసుకున్నావు, ఎంత పోయింది, నీ అప్లైనర్ ఎవరు, వాళ్ళ పేర్లని రాసి మీ కంప్లైంట్లో పెట్టి మాకు పెట్టండి, గ్రూప్లో పెట్టండి, మేము కాపీ తీసుకొని పెట్టుకుంటాము. మేము ప్రెస్ మీట్ పెడుతున్నాం. ఆ ప్రెస్ మీట్లో కూడా నేను ఎల్డర్స్ని పిలుస్తాను. ఎండి గారు ఫస్ట్లో పొలిటికల్గా ఉపయోగించి టీవీలో రాకుండా చేశాడో అలాంటి లీడర్స్ని పెట్టేసి ఎండి గారు ఎక్కడున్నా లాక్కు రావడానికి చూస్తాము. కానీ ఎండిని లాక్కు రావడం నా రెస్పాన్సిబిలిటీ కాదు మేడం. ఎందుకంటే ఇంతమంది జనాలని మోటివేట్ చేసి ఈ త్రో అప్ ఇండియాలో తొమ్మిది నుంచి పది లక్షల మంది జా జాయిన్ అవ్వడానికి మెయిన్ కారణం Zoom meeting.
ఓకే. Zoom meeting.
Zoom meeting conduct చేసిన వాళ్ళకే రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు నేను పేర్లు చెప్పాను అనుకోండి, అందరికీ తెలుసు జూమ్ మీటింగ్లో ఎవరు పెట్టారు. ఇప్పుడు నేను పేరు పెట్టాను అనుకోండి, తెలుసా కదా.
మీరు చెప్పకపోయినా తెలిసిద్ది మేడం అది.
నేను ఈ మాట అన్నాను అనుకోండి, ఆమె మమ్మల్ని పర్సనల్గా అంటుంది, పర్సనల్గా అంటుంది, మా పేర్లు తీసుకోవద్దు.
ఇది పర్సనల్‌గా ఏం లేదు. ఆ కంపెనీకి సంబంధించి జూమ్ మీటింగ్ కండక్ట్ చేసిన వాళ్ళు ఎవరు అనేది అందరికీ తెలుసు.
నా
నష్టపోయిన వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుసు.
నా టీం కోసం పెట్టుకున్నా, మీరు వచ్చారు, ఒక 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 అమ్మ దగ్గర పుట్టి మీ అమ్మ కాడికి వచ్చారు, మీ తప్పు అంటున్నారు.
అది. అది తప్పు మేడం. కంపెనీ తరపున పెట్టారు గానీ, ఓన్లీ మీ టీమ్ మెంబర్స్ వరకే పెట్టలేదు గదా!
అసలు మాట్లాడి
సరే మేడం, మీ టీమ్ కోసమే మీరు పెట్టుకున్నారు. ఆ టీమ్‌లో స్టార్ట్ అయ్యే ముందు ఎవరెవరు యాడ్ అయ్యారో లేదో మీటింగ్‌కి మీకు తెలిసిద్ది. మీ టీమ్ కాని వాళ్ళని మీరు అప్పుడే ఎందుకు అవాయిడ్ చేయలేదు? ఇన్ని రోజుల్లో ఒక్క రోజు కూడా ఎందుకు క్వెషన్ చేయలేదు?
ఇంకొకటి కూడా అడుగుతారు, ఇంకొకటి కూడా అడుగుతారు మేడం, డైలీ జూమ్ మీటింగ్. ఈరోజు కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరు, జూమ్ మీటింగ్లో కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరు, హ్యాండ్ రేజ్ చేయండి.
ఆ! హ్యాండ్ రైజ్ చేస్తారు. మీరు ఏ టీము? మా టీమ్ కాదు.
అప్పుడు నీ టీం కదా,
మరెందుకొచ్చారు? మీరు ఔట్, ఔట్ అని మీరు ఎప్ ఎందుకు ఎప్పుడు క్వెషన్ చేయలేదు వాళ్ళని?
ఎందుకు చెప్పలే? అట్లయితే వాళ్ళు రాకూడదుగా,
నా టీమోళ్ళే ఉండాలి అని చెప్పొచ్చుగా.
అని ఎప్పుడు మీరు ఎప్పుడు కండిషన్ పెట్టలేదు గదా! మరి ఇప్పుడెందుకు అలా మాట్లాడుతున్నారు వాళ్ళు?
వాళ్ళు తప్పించుకోవడమే కదా మేడం, తప్పించుకోవడానికి ఆన్సర్ లేక
ఓకే. అదే అర్థమవుతుంది మేడం. తప్పించుకోవడానికని, జనానికి అన్యాయం జేసి, ఆ వచ్చిన లాభం ఏదో వాళ్ళ వరకే పొంది, వాళ్ళ వ వర్క్ వరకే వాళ్ళు చూసుకొని సైడ్ అయిపోవాలనేది క్లారిటీ ఉంది.
చెప్పాడు మేడం. ప్రశాంత్ గారు హన్మకొండ మీటింగ్లో చెప్పాడు, నేను ఈ ఐదు నెలల్లో కంపెనీ మీద నేను కోటి రూపాయలు సంపాదించుకున్నా, ఓ ఓపెన్గా చెప్పాడు, ఓపెన్గా చెప్పాడు.
ఆయన. ఓపెన్‌గా కోటి రూపాయలు సంపాదించుకున్నానని చెప్పారు గదా!
మరి నువ్వు ఫిబ్రవరిలోనే, ఇక్కడ చూడండి మేడం, ఫిబ్రవరిలో కంపెనీ ఉండదు, మీ పైసలు మీరు తీసుకోండి, బిజినెస్ చేయొద్దు అన్నారు. మరి ఐదు నెలల్లో నువ్వు కోటి రూపాయలు సంపాదించుకున్నావు అంటే నువ్వు చెప్పింది ఫేకా? ఇప్పుడు నువ్వు చేస్తుంది ఇప్పుడు ఇప్పుడు చేసింది ఫేక్ అనడానికి కారణం లేదు, రీజన్ లేదు, ఫే రీజన్ ఉంది కానీ ఫేక్ కాదు, అది ట్రూ. ఎందుకంటే ఫొటోస్ ఉన్నాయి,
కోటి రూపాయలు సంపాదించుకుంటున్నట్లు.
ఆ ఫొటోస్ ఉన్నాయి, అక్కడ మీటింగ్ పెట్టిన ఫొటోస్ ఉన్నాయి. మరి నువ్వు ఫిబ్రవరిలోనే మీరు ఎవరు బిజినెస్ చేద్దని చెప్పినోడివి, మరి ఏప్రిల్ దాకా ఎట్లా, మే మే వరకు ఎట్లా చేసుకొచ్చావు? అంటే ఒక్క నాలుకతోటి రెండు రకాల మాటలు మాట్లాడుతున్నారు, రెండు అవ్వచ్చు, మూడు కూడా అవ్వచ్చు.
ఎన్ని మాట్లాడినా కూడా వాళ్ళు మాట్లాడిన ప్రతీదీ కూడా వాళ్ళకి తెలిసే మాట్లాడారు.
తెలిసే మాట్లాడారో లేకపోతే ఇంకొకరు అంటున్నారు.
కాన్ఫరెన్స్‌లో ఉండి ఏం జరుగుతుంది, ఏంటి అనేది అన్నీ తెలిసే మాట్లాడారు వాళ్ళు.
మీరు ఏం తింటున్నారు? కడుపుకు అన్నమే తింటున్నారా? ఇంకేమైనా తింటున్నారా అని అడుగుతున్నారు. మరి వీళ్ళు కడుపు తింటున్నారా? మేము తింటున్నామా మాకు తెలుసు. మేము కడుపుకు అన్నం
బాధితులు కడుపుకి అన్నం తింటున్నారంటే, ఆ బాధితుల మీద వచ్చిన వాళ్ళ చెమట, వాళ్ళ కష్టార్జితం తినే వాళ్ళని మిమ్మల్ని ఏమనాలి మరి?
మేము ఆ మాట ఇంక మేమంటే ఇంక మమ్మల్ని ఇట్లా అంటున్నారు, మీరెవరు మా డబ్బుల గురించి అడగడానికి?
అసలు వాళ్ళని మనం అనే రైట్ కూడా అక్కర్లేదు మేడం. ఒక కింద వాళ్ళనే అంత ద దిగజారి ఆ మాట అన్నామంటే, వాళ్ళ కష్టం మీద తిని ఈరోజు తిని బతుకుతున్నా నాకు ఎలాంటిది, నేనేం తింటున్నాననేది వా ఒక్క హ్యూమన్ మ్యాన్‌కైతే ఆటోమేటిక్‌గా ఒక ఐడియా వచ్చిద్ది.
జనాలే అంటారు. వాళ్ళు వాళ్ళు సూపర్ లీడర్స్ మేడం. వాళ్ళు సూపర్ లీడర్స్. అట్లాంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళు సూపర్ లీడర్స్.
సూపర్ లీడర్స్ అయితే సూపర్ లీడర్స్ అయితే వాళ్ళకేం ప్రాబ్లమ్స్ ఉండవు. ఎవరు ఎలా పోయినా కూడా వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఉండదా?
నా కాన్సెప్ట్ ఒకటే భయ్, నేను కంపెనీ పెట్టినా మాకు ఇచ్చారు యాజమాన్యం, మాకు అథారిటీస్ ఇచ్చారు, మేము డబ్బులు సంపాదించుకున్నాం. ఎవడన్నా ఎట్లా పోనీ ఏమన్నా భవానీ మేడం చెప్తుంది కదా, అసలు ఎంఎల్ఎం మార్కెటింగ్ కంపెనీ అంటే డబ్బులు సంపాదించుకోవడానికి వస్తాం, ఊరికి ఆడుకోవడానికి వస్తామా?
ఆ! మరి డబ్బులు సంపాదించుకోవడానికే కదా మేడం సామాన్యులందరూ వచ్చింది. మరి వాళ్ళ సంపాదన ఏది?
మీరు చేసుకోండి, మధ్య మధ్యలో తీసేసావు ఎందుకు చేసుకుంటామంటే?
చేసుకోండి అంటే?
నువ్వు కొత్త రూల్స్ ఎందుకు పెడుతున్నావు?
చేసుకోవడానికే నీ దగ్గర డబ్బులు కట్టి నీ కింద జాయిన్ అవుతున్నారు. నీ కింద గాని, నీ సరౌండింగ్‌లో ఎక్కడన్నా గాని జాయిన్ అవుతున్నారు.
ఇప్పుడు ఏమన్నా కానివ్వండి మేడం, కంపెనీకి ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ తోటి ఇది పెట్టుకున్నారు.
మరి వాళ్ళకి ఏది సంపాదన?
ఇవన్నీ ఇప్పుడు ఇంతమంది నీ టీము నా టీము నా టీము అందరం జాయిన్ అయినా ఈ డబ్బులన్నీ పోయి spot loan కంపెనీ అనే కంపెనీలో పడ్డాయి, అకౌంట్లో పడ్డాయి.
పడ్డాయి.
అకౌంట్లోకి వెళ్ళి వీళ్ళకి డబ్బులు వచ్చినాయి. ఎండి రూపాయి ఇవ్వలేదు మేడం. ఈ రోజు కూడా మనకు ఒక లోన్ వచ్చింది అంటున్నామా, ఆ లోన్ డబ్బులు కూడా నా ఇప్పుడు నాకు ఫస్ట్ లోన్ వచ్చింది పద్దెనిమిది వందలు కంపెనీ జోబులోకి వెళ్ళి ఇవ్వలేదు మేడం, ఎండి ఇవ్వలేదు.
ఇంతవరకు రాలే.
ఆహా ఇవ్వలేదు. మన డబ్బులు మనకే అక్కడ ఫిగర్ చూపిస్తున్నాడు,
ఇవ్వలేదు. కాకపోతే బై హ్యాండ్ ఇవ్వట్లేదు.
బై హ్యాండ్ ఇవ్వట్లే, ఫిగర్ చూపిస్తున్నాడు.
ఓకే. ఫిగర్ చూపిస్తే రాదు కదా మేడం. మన కింద ప్రాబ్లమ్స్ ఉంటాయి ఫైనాన్షియల్‌గా మీకు కూడా.
అది ఫిగర్ వరకే అయిపోయింది.
అవి మీకు బై హ్యాండ్ మీ హ్యాండ్ ఓవర్ చేస్తేనే కదా మీ ప్రాబ్లమ్స్ అనేవి క్లియర్ అయితాయి.
ఇప్పుడు.